అవును. హ్మ్.
ఆయన చేయాలనుకుంటే అంతే చేయాలి ఇప్పుడు, అది తేడా.
అదే గదా! హ్మ్. అవును. ఒక రకంగా సొంత నియోజకవర్గం వెల్ కే వెళ్ళడానికి ఇప్పుడు ఆంక్షలొచ్చేసినాయా వాళ్ళిద్దరికీ? మిథున్ రెడ్డికి, ఆహ్, పెద్దిరెడ్డికి?
ఏ వాళ్ళు ఆగరు నాకు తెలిసి, ఆగారంటే వాళ్ళు ఇంకా నాయకుడిగా పనికిరారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వాళ్ళ నియోజకవర్గానికి ఆపే అధికారం పోలీసులకు లేదు.
హ్మ్. అవును.
ఎంపీ ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళని ఆపే అధికారం ఎవరిచ్చారు?
హ్మ్.
దాడులు జరిగినాయి అంటే చేసేవాడిని పట్టుకుంటుంది కోర్టు అయినా సరే.
హ్మ్.
ఎందుకు చేస్తారు వాళ్ళు?
అవును. హ్మ్.
కోర్టు కోర్టుకే వెళ్ళారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, పోలీసులు నిషేధించారు, పోలీసులు నిషేధించి ఇవ్వమనండి, సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకుంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హుహు. హ్మ్.
పోలీసులు నిషేధాజ్ఞలు రాయమని చెప్పేమనండి, రిటర్న్గా పైకి పేపర్లో రాస్తున్నారు, రాసి ఇవ్వమనండి, మీరు వస్తే కనుక ఇక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని సుప్రీంకోర్టు అడుగుతుంది ఎవరు నువ్వు అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు డిపార్ట్మెంట్కి ఉంటుందా?
అదేలే.
తలెక్కడ పెట్టుకోవాలి డిపార్ట్మెంటు?
హ్మ్.
అధికార పక్షం వాళ్ళు దాడి చేస్తారు కాబట్టి ప్రతిపక్షం వాళ్ళు నియోజకవర్గంలోకి రావద్దని ఓ పోలీస్ అధికారి రాసిస్తాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతుంది బేసిక్గా
హ్మ్. కానీ ఇలాంటి దాడులు దేనికి సంకేతం? పెద్దిరెడ్డి లాంటోళ్ళని కూడా, పెద్దిరెడ్డి కొడుకును కూడా మేము ఆహ్, కాన్వాయ్ ఆపాం, దాడి చేసాం, నిర్బంధించాం అనే సంకేతం.
అని ఖచ్చితంగా తాత్కాలికంగా ఇది సంతృప్తి.
టీడీపీ. హ్మ్.
దీనివల్ల ఏమైందంటే మనం